అండి నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే దొండకాయ పకోడీ చేస్తున్నాను అనమాట. దొండకాయ పకోడీ కర్రీ బంతుల్లో పెడతారు కదండి భోజనాల్లో, అదనమాట దొండకాయ పకోడీ. చూసేద్దాం రండి. దానికి కావాల్సిన ఒక అరకిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. పొడుగు ముక్కలు కోసుకొని పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ అయితే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు, శనగపిండి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. శనగపిండి కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. శనగపిండి కూడా వేసుకుంటున్నాను. ఇది క్రిస్పీగా రావడానికి కోసమని కార్న్ఫ్లోర్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా స్మెల్ బాగుంటది, పకోడీ తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అంటే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను నేను, ఎల్లో కలరు. కారం వేసుకోవాలి, 1 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కారం కూడా వేసుకుంటున్నాను 1.5 స్పూన్ దాకా. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ వాటర్ ఏమి వేయకూడదు, అందులో వాటరే సరిపోతాయి. ఇవి ముక్కలు కోసుకొని 1 గంట 2 గంటలు ఆరబెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది పకోడీ, బాగా పట్టి ముక్కలకి పిండి బాగా పడుతుంది అనమాట. కొంచెం ఆరబెట్టుకుంటే. నేనైతే ఆరబెట్టలేదు, కోసిన వెంటనే ఒక పావు గంటకి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే కారం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా ముక్కలు పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఈ కలపటంలోనే ఉంటది. పక్కన ఆయిల్ అయితే హీట్ పెట్టుకున్నాను. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ తాలింపు వేసుకోవాలి. నేనైతే ముక్కలు బాగా కలుపుకుంటున్నాను. ఇది బాగా పట్టాలి, ముక్కలకు పట్టాలి, ఆ నీరంతా ఇందులోకి రావాలన్నమాట. బాగా పిసికినట్టయితే కలుపుకోవాలి, దీన్ని కోటింగ్ అయ్యేలాగా క్రిస్పీగా రావడానికి. ఇలా అయితే కలిపేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. ఉప్పు కారము అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ పిండ్లు అన్ని బాగా కలవాలి. కలరు అంతా కలిసేటట్టు కలుపుకొని అప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కాబట్టి అందులో అది బాగా వేడెక్కాలన్నమాట. ఆయిల్ కూడా బాగా వేడెక్కితే అప్పుడు ఇవి తొందరగా పైకి తేలుతాయి అన్నమాట. ఉడకటానికి బాగా హీట్ ఎక్కువ ఉండాలి, బాగా మరగాలి ఆయిల్. అప్పుడైతే వేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఈ దొండకాయ ఫ్రై పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, పులుసు కూరలో కానీ, పప్పులో కానీ సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుండేది. ఉత్తిదైనా తినేయచ్చు అనమాట, అంత బాగుంటది దొండకాయ పకోడీ.
దొండకాయ పకోడి అందరికి ఇష్టం కాబట్టి బంతుల్లో ఇది భోజనాల్లో పెడతా ఉంటారు. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇవి అయితే వేసేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల దాకా కలపకూడదు, అలానే ఉంచేయాలి. కలిపామంటే ఆ పిండి అంతా విడిపోతుంది అనమాట. కలపకూడదు, అలానే ఉంచేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడైతే కలుపుకోవాలి మెల్లగా. ఇవి ఉండలుండలుగా ఏమవ్వవు, దానికైతే విడిపోతాయి. ఇప్పుడు బాగా హీట్ ఎక్కింది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ ఉడికించుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి అన్నమాట. నిదానంగా టైం తీసుకుంటే ఒక పావు గంట వరకు ఇలానే వేయటానికి చాలా టైం అయితే తీసుకుంటది. ఉప్పు అయ్యి సరిపోని చూసుకొని వేసుకోవాలన్నమాట. ఉప్పు కారము అన్ని సరిపోడు వేసుకుంటే బాగా టేస్టీగా తినేటప్పుడు నంచుకోవడానికి సైడ్ డిష్గా కానీ డైరెక్ట్గా అన్నంలో కలుపుకోవచ్చు. ఇప్పుడైతే కలుపుకుంటున్నాను నేను. ఇలానే కలుపుకుంటా మాడిపోకుండా కలుపుకుంటా ఉండాలన్నమాట. దేని దానికి ముక్కకి విడిపోతూ ఉంటాయి. ఎక్కువ అయితే కోటింగ్ అయితే వేసుకోలేదు నేను. దొండకాయలు లాగానే చేసుకున్నామంట. కొంచెం వేసుకున్నాను పిండ్లు. కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ బాగోదు ఇలానే డైరెక్ట్గా అన్నంలో కలుపుకోవడానికి కాబట్టి కొంచెం వేసుకొని దొండకాయలు పట్టేటట్టు సరిపోని వేసుకున్నాను నేను. వేగడానికి దగ్గరికి అయితే వచ్చినాయండి. బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచకూడదు, ఇంకా కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట. తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. తెలిసిపోతుందిలేండి, ఆయిల్ కూడా ఉడకటం ఆగిపోతుంది కాబట్టి, ఆ బొబ్బుల్స్ ఆగిపోతాయి కాబట్టి అప్పుడైతే తీసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది, చాలా బాగుండిద్ది. ఇంకా కలర్ అయితే మారుతుంది, ఇంకా తీసేసుకోవడమే. చాలా బాగుండిద్ది దొండకాయ ఫ్రై. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను నేను కూడా. మా ఇంట్లో అందరికి ఇష్టం అనమాట ఈ దొండకాయ ఫ్రై. మా పిల్లలు ఉట్టిదే తింటారనమాట ఈ దొండకాయ ముక్కలు ముక్కలు.
ఆ ముక్క బాగా ఫ్రై అయితే సరిపోతుందండి, ఇంక తీసేసుకోవచ్చు. ఇంక ఇలా రావాలన్నమాట. ఉల్లిపాయ పకోడీ లాగే దొండకాయ పకోడీ అన్నమాట. ఇది రైస్లోకైనా దేనిలోకైనా తినొచ్చు. ఇవన్నీ తీసేసుకొని 2 వాయిలు అయితే అయింది, ఇంకో వాయి అయితే వేసేసుకుంటాను నేను. సింపుల్ ఈజీ అండి, ఇదేం కష్టమైన పని ఏం కాదు. వేయించుకోవడమే కొంచెం పని ఉంటది, తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే రెండో వాయి కూడా బాగా హీట్ అవనిచ్చి ఆయిల్ వేసుకోవాలన్నమాట. అప్పుడే నీకు బాగుంటాయి అన్నమాట పకోడీ. ఎప్పుడైనా ఆయిల్ బాగా హీట్ అవి ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇలా రెండో వాయి కూడా వేసేసుకుంటున్నాను నేను. వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఈ దొండకాయ పకోడీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇలా అయితే వేసేసుకున్నాను. ఉన్నదంతా మొత్తం వేసేసుకొని కాసేపు కదిపించకుండా ఉంటే బాగా సెట్ అవుతాయి. అప్పుడైతే మెల్లిగా కలుపుకోవాలి. ఏదన్నా ఫంక్షన్లు ఉన్నప్పుడు ఇంట్లో పండుగలు అప్పుడైనా ఇలా చేసుకొని ఉంచుకున్నామంటే 2-3 రోజులైనా కానీ నిలువ ఉంటది అనమాట దొండకాయ ఫ్రై. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా సరే ఉంచుకున్నామంటే సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా వేగిపోయినాయి, ఇంకా తీసేసుకోవడమే వీటిని కూడా. నేను తీసిన తర్వాత కూడా కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట, హీట్కి కలర్ వేసాం కాబట్టి. ఇంకా వేగిపోయినాయి, తీసేసుకోవడమే. కొంచెం వేగేటప్పుడే నిదానంగా వేయించుకున్నామంటే ఇంకా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటది. అంతే అండి. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక వెల్లుల్లిపాయ ఇటు తీసుకొని అది కచ్చపచ్చగా దంచుకొని ఉంచుకున్నాను. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 2-4 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళు అయితే వేసుకొని వేయించుకున్నాం. ఇందులో మొత్తం అడుగుది అంతా ఎన్ని ఉంటే తీసేసుకొని అందులో వేసేసుకుంటే పొడి పొడిగా అన్నంలో కలుపుకోవడానికి ఉంటది. వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుంటున్నాను. దీంట్లో కూడా మాడకుండా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ అయింది కాబట్టి మెల్లగా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగినా కానీ బాగుండవు కాబట్టి సరిపోను వేయించుకుని అవి చెట్టుపట్లు ఆడతాయి. అప్పుడు తీసేసుకోవడమే. వేరుశనగ గుళ్ళు తింటుంటే నంచుకునేటప్పుడు కంటికి తగులుతా చాలా బాగుంటది ఇందులో వేరుశనగ గుళ్ళు వేసుకుంటే.
ఇవి వేగిన తర్వాత తీసేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవడమే. ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలు ఆ జాలి గంటలో వేసుకొని ఫ్రై చేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఈ వేడి మీదే వెంటనే మళ్ళీ ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలన్నమాట. ముక్కలు నూనెలో ఫ్రై చేసుకుని దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ ప్రాసెస్ చూపిస్తాను. ఇవి వేగిన తర్వాత వేగిపోయినవి కూడా తీసేసుకోవడం. ఇంకా ఇది నిదానంగా చేసుకోవాలి, టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలన్నమాట. హడావుడిగా చేయటానికి కుదరదు, ఖాళీ టైంలోనే చేసుకోవాలి దొండకాయ ఫ్రై. ఇంకా అయిపోయినాయండి, తీసేసుకోవడమేను. బాగా ఆయిల్ అంతా పోయే వరకు ఇర్లించుకొని తీసుకోవాలన్నమాట. దొండకాయ ముక్కలైనా ఏ అయినా కానీ పప్పులైనా మళ్ళీ దాంట్లో ఒక ఆయిల్ ఆయిల్గా ఉంటది, ఆయిల్ మాత్రం రానివ్వకూడదు. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకొని అవే వెల్లుల్లిపాయలను కరివేపాకు ఫ్లేవర్ అన్నమాట, బాగుంటది. ఇలా వేయించుకొని వేడి మీద వేసుకొని కలుపుకుంటే కారం ఉప్పు వేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్. స్మెల్ కూడా అదిరిపోతుంది, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది అనమాట ఎల్లుల్లిపాయలు కరివేపాకు వేయించుకుంటుంటే. ఈ చిట్టుపట్లు ఆడుతూ ఉంటాయి కాబట్టి మీద పడుతూ ఉంటాయి, జాగ్రత్తగా మెల్లిగా ఇలా ముంచుకుంటా తేల్చుకుంటా వేయించుకొని తీసేసుకోవడమే. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా స్మెల్ తెలిసిపోయింది అవి వేగినట్టు. ఇలా మొత్తం ఆయిల్లోంచి మొత్తం తీసేసుకొని ఇంకా వేడి మీద ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా అయితే ఏం చేసుకున్నాను నేను, వెల్లుల్లిపాయలు, దొండకాయ ముక్కలు, వేరుశనగ గుళ్ళు మొత్తం వేగినాయి కదా. ఇప్పుడైతే ఉప్పు కారం వేసుకొని వేడి మీద బాగా కలుపుకున్నాం అంటే ముక్కలకి బాగా పడుతుంది. ఇంకంతే, ఒక బాక్స్లో తీసుకొని ఒక 2-3 రోజులైనా వాడుకోవచ్చు, ఏం పాడవదు, బాగానే ఉంటది. అంతే అండి దొండకాయ ఫ్రై. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చిన్న లైక్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రీ టైంలోనే చూడండి, నచ్చుతాయి. సింపుల్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను నేను. అంతే అండి ఇవాళకి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, నమస్తే, ఉంటాను. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో దొండకాయ పకోడీ. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.